నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. కాంగ్రెస్ పార్టీ తాన ఎన్ని ఆస్తులున్నాయి ఏం కథ? ఏం తక్కువ 700-800 కోట్ల రూపాయల సంపద ఉన్నది. వేల కోట్ల రూపాయల ఆస్తులున్న లీడర్లు కూడా ఉన్నారా పార్టీలా? అయినా అందరు నా ఊళ్ళే కానీ గీలాసడు నీళ్ళు చెటోళ్ళు లేరన్నట్టు అయిందట పాపం మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సారు పరిస్థితి. రాహుల్ గాంధీ సార్ తోటి సంగారెడ్డిలా సభ పెట్టిండు కదా అప్పట్లా. ఆ సభకు సారే సొంత పైసలు ఖర్చు పెట్టిండు కానీ ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా సాయం చేయలేదట వల్ల. అప్పుడు చేతుల పైసలు లేకుంటే అప్పటికప్పుడు ఎక్కడెక్కడికేలో పైసలు తెచ్చి మాట పోకుండా సభను ఎట్లా విజయవంతం చేసిండో యాద్ చేసుకుంటా కండ్లల్లో నీళ్లు తీసిండు సారు.
అయ్యో చూడనీకి గడ్డంతోటి గరుకుగా కనిపించే జగ్గారెడ్డి సారు ఎంతటి మెత్తడి మనిషి ఉన్నాడు. ఒట్టిగానే కళ్ళు చెమ్మగిలినాయి కదా, కళ్ళల్లో నీళ్లు తీస్తున్నాడు. ఏ ఊకోరి సార్ ఊకోరి, కళ్ళు తుడుచుకోరి. కథ సల్లగుండా ఎంతో మందికి గుండె ధైర్యం ఇచ్చిన గుండె సార్ మీది, మీరట్లా బుగులు పడుడేంది? ఏమైంది సార్ ఇంతకు?
2017 సంవత్సరంలో మనం రాహుల్ గాంధీ గారు సభ చేసినప్పుడు అంత రూపాయి లేదు. అప్పుడు సభ ఏర్పాటు పైసలు ఇస్తామని స్టార్ట్ అయినాయి ఏర్పాట్లు. మాకు పైసలు దొరికితేనే వాడు సామాన్ చెప్తున్నాడు, సేటు ఏమో ఫోన్ చేస్తున్నాడు, సార్ ఎట్లా సార్ వాడు సామాన్ చెప్తున్నాడు మళ్ళీ అంటే, నేను అప్పుడప్పుడు ఏం చేసినంటే నేను నాకు ఎట్లా చేద్దాం అంజనేయులు అంటే అంజనేయులు అన్నాడు, అన్న మా నాయన భూమి 4-5 ఎకరాలు ఉంది, నా భార్య పేరు మీద చేసిండు, అది ఒక్కటి ఉంది, మరి అమ్మేద్దాం అని నేను అన్నాను. నేను 5 ఎకరాల భూమి ఆ రోజు అమ్మినాం. ఇది ఎన్నేళ్ళ ఇప్పటికీ.
ఈయనరా 2017లో రాహుల్ గాంధీ సార్ తోటి సంగారెడ్డిలో సభ పెడతందుకు చేతిలో పైసలు లేకుంటే సార్ అనుచరుడు ఆంజనేయులు సొంత భూమి 5 ఎకరాలు అమ్మి అప్పటికప్పుడు సభకు ఖర్చు పెట్టిండట సారు. ఇక నా ఎంబడి నిలబడి నా కోసం సొంత భూమి అమ్ముకున్నాడని యాద్ చేసుకుంటా కండ్లల్ల నీళ్ల సుడులు తిరిగినాయి సార్కు. ఇక సార్కు దుఃఖం ఆగలే, దెబ్బకే ఆడికెంచి లేచిపోయిండు పాపం. అయినా అందరూ నావోలే కానీ అన్నం పెట్ట దిక్కు లేదన్నట్టు కాంగ్రెస్ పార్టీ తానే వందల కోట్ల ఆస్తులున్నాయి కాదు సారు. రాహుల్ గాంధీ సార్ మీటింగ్ పెట్ట పార్టీ తాన పైసలు లేకుండేనా? వేల కోట్ల రూపాయలున్న లీడర్లు ఉన్నారు మీ పార్టీలా. తలింత సందాలేసుకున్న బొచ్చెడు పైసలు అవుతుండే. పెద్ద పెద్ద కంపెనీలు ఎలక్టరోల్ బాండ్లని పార్టీల పేరు మీద మస్తుగా చందాలు రాసినాయి కదా సారు. గా పైసలన్నీ ఏడబోయినట్టు? కద్దరంగి లోపట నలిగిపోయిన బనీను కష్టాలు ఎవరికి తెలుస్తాయి చెప్పురి. జగ్గన్న మీటింగ్ పెట్టించిండని గొప్పగా చెప్పుకున్నారు కానీ మరి జగ్గన్న గని పైసలు ఎట్లా తెచ్చి పెట్టిండు, ఏమన్నా సాయం కావాలన్నా అని ఎవ్వరు అడగలేదా సారు? అయ్యయ్యో, పోనీ మీటింగ్ అయినాక కూడా పదో పరకు అయినా ఖర్చులకు ఉంచుకోయే జగ్గన్న అని పార్టీ సాయం చేయలేదా సారు? అయినా కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు కదా, మీకు తెలియంది ఏముంటుంది. కానీ ఇది ఇట్లున్నదా? ఇక సారోళ్ళ బిడ్డ పెళ్లి చేస్తున్నాడు కదా, రాజు అనే అంధ కళాకారుని గురించి టీవీలలో చూసి పెళ్లి సంబురాలకి ఇంటికి పిలిచిండు సారు. కళ్ళు లేకున్నా మంచిగా పాటలు పాడుతున్న రాజు టాలెంట్ను చూసి ఫిదా అయిపోయిండు. ఇక ఆయన పరిస్థితి తెలుసుకొని ఎంబడే 5 లక్షలు తీసి చేతిలో పెట్టిండు. సీఎం సార్ తోటి మాట్లాడి నీకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే జిమ్మదారి కూడా నాదే అని మాట ఇచ్చిండు.
పర్సనల్గా నేను ఇతనికి ఒక 5 లక్షల రూపాయలు ఇస్తున్నాను.
ఎవలుంటారు చెప్పురు గీ రోజుల గిట్ల చేతికి బొక్క లేకుండా దానం ఇచ్చేటోళ్ళు. వెనకటి మహారాజులు దర్బారులల్లా పాటలు పాడిన కవితలు చెప్పిన కవులకు కళాకారులకు ఇట్లా మణిమాణిక్య ధనరాశులతోటి సత్కారాలు చేద్దురని కథలల్లా చదివినంగా నీకు జగ్గన్న సార్నైతే కళ్ళల్లా చూస్తున్నాం అనుకుంటా సప్పట్లు కొట్టుకుంటా వేయరట పెళ్లి వేడుకకు పోయిన కార్యకర్తలు అభిమానులు.
4 పాటలు చాలా బ్రహ్మాండంగా దేవుని పాటలు, భక్తి పాటలు బాగా పాడిండు. ఇల్లు కావాలి, ఇల్లు కట్టియాలని అంటారు. సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఇందిరమ్మ ఇల్లు వచ్చే ఏర్పాటు నేను చేపిస్తాను.
వారిని ఊరందరికీ శకునం చెప్పే బల్లి కుడిదిల పడ్డదన్నట్టు ఆడోళ్ళ హక్కులు, అవకాశాలు, ఆడోళ్ళ చదువులు, ఆడోళ్ళ రక్షణ గురించి చట్టసభలో మాట్లాడే గౌరవ మహిళా ఎంపీ గారి మెడల గొలుసుకే ఎసరు పెట్టిరట దొంగ బద్మాషోళ్ళు. అది కూడా దేశ రాజధాని ఢిల్లీలా హై సెక్యూరిటీ జోన్ ఏరియాలనట. పొద్దు పొద్దుగాలనే మార్నింగ్ వాక్ చేస్తుంటే ఎవడో దొంగ బద్మాషోడు ఎంపీ గారి మెడలకెళ్ళి బంగారు గొలుసు కొట్టేసిండట. అరరే ఏం న్యాయం ఇది? ఏం దొంగలు పాడైన వల్ల పురాగా బరితెగిస్తున్నారు కదా బంగారం రేట్లు పెరిగిన కాంచి. ఇగో ఢిల్లీలో పొద్దు పొద్దుగాల మార్నింగ్ వాక్ చేస్తున్న ఈ Congress party Rajya Sabha MP Sudha Ramakrishnan madam మెడలకెళ్ళి పుటుక్కున తెంపకపోయిండట బంగారు గొలుసు. నిన్న తెల్లారంగా జరిగిన ఇచ్చింత్రమట గిది. ఈ ఎంపీ మేడం గారు ఇంకొకరు కలిసి ఎంబసీ ఆఫీస్ ముంగటికెళ్ళి నడుచుకుంటా పోతుర్రట. ఇక ఇంతలోనే ఎదురుగా ఒక స్కూటీ బండి మీద హెల్మెట్ పెట్టుకొని దగ్గరికెళ్ళి వస్తుండట ఒకడు. ఎవడో దారిన పోయే దానేగాడు కావచ్చు అని అనుకొని తొవ్విద్దామని పక్కకు జరిగితే చక్కగా దగ్గరకు వచ్చి బండి ఆపి మెడలకెళ్ళి పుటుక్కున గొలుసు తెంపుకొని నిమ్మలంగా పోతూనే ఉన్నాడట. మళ్ళా వాని ముఖంలో జంకు బొంకు అన్నది కూడా లేదట. చెప్తుంది నుర్రిగా.
Suddenly he snatched my chain and tore my clothes. He snatched everything. He taken my chain and he left. He's going very slowly and everybody is watching. I'm shouting, he snatched my chain. Please come and help me, help me. Nobody on the road. No, so many people are walking. Nobody come near to me because everybody got afraid.
బంగారం పోయిందన్న బాధ కాదు గాని దొంగోని ముఖంలో భయం అన్నదే గాని రాలేదని ఒకటి, ఎంపీనైనా నా మెడలకెళ్ళి బంగారం కొట్టేసిండన్న బాధ ఇంకోటి. చాలా హట్ చేసింది మేడంనిగా. ఇంకా గమ్మజుడుర్రి, అది జరిగిన 2 నిమిషాలకే పోలీస్ వ్యాన్ వస్తుందట. వాళ్ళని ఆపి గిట్ల గిట్ల నేను రాజ్యసభ మెంబర్ను, నా మెడలకెళ్ళి గొలుసు దెంకపోయినరయ్యా, ఎంబటే వాళ్ళని పట్టుకోరు జరా అని చెప్తే, మీ పేరేంది, మీ ఫోన్ నెంబర్ చెప్పుర్రి, మీరు కేసు పెట్టాలి మేడం అని సొల్లు ముచ్చట్లు మాట్లాడుకుంటా టైం పాస్ చేసిరని చెప్పుకొచ్చింది.
Here this police taken very simply, okay, I take your number, I take your, come to the Chanakyapuri police station, give and complaint. I went given complaint to Chanakyapuri police station as well as I mail to our Honorable Home Minister and our Honorable Speaker to take action against this incident.
Chanakyapuri police town పోయి కంప్లైంట్ రాసిచ్చిందట. హోమ్ మినిస్టర్ కు స్పీకర్ కు చెప్పి యాక్షన్ తీసుకోమన్నదట. అట్నే పార్టీ లీడర్ ప్రియాంక గాంధీ మేడంకు చెప్తే ముందుగాల ధైర్యం చెప్పి ఎంట పట్టుకపోయి రాజ్యసభ చైర్మన్ కు లోక్సభ స్పీకర్ కు చెప్పి దొంగోని జాడ కనిపెట్టమని కోరిందట. కానీ బంగారం పోయిందన్న బాధ కంటే ఆడోళ్ల రక్షణ హక్కుల సాధన కోసం కొట్లాడే నా సొంటి ఎంపీలకే రక్షణ కరువైందని మస్తు బాధపడుతుంది మేడం. మరి వాడు ఎవడో కానీ నేను గొలుసు కొట్టేసింది ఒక పార్లమెంట్ ఎంపీ మెడలకేలి అన్న ముచ్చట వానికన్నా తెలుసా లేదా, లేకుంటే తెలియక చేసిండా అన్న సంగతి ముందు ముందు తెలియనున్నదిగా. తెలియక చేస్తే ఏం లేదు కానీ తెలిసి చేస్తే వానంత గండరగండ గొలుసు దొంగోడు దేశంలో ఇంకోడు లేనట్టే. వాస్తు దోషంతో పని లేకుండా ఏ మూలకున్నా ఏ సందులున్నా నిత్యం గల్లపెట్టే పిక పిక నిండేటట్టు నడిచేదందా ఏదన్నా ఉన్నదా అంటే అది వైన్ షాపే. వైన్స్ ఒక గంట మూసేసినా 10,000 రూపాయల గిరాకీ పోతుంది. అసోంటి వైన్స్లకు తాళాలేసిర్రు వైన్ షాప్ ఓనర్లు. లాస్ అయినా మంచిదే, మేం బ్రాండ్ షాపులు నడపమంటే నడపం, ఇగో మీరే నడుపుకోర్రి అని షాపులకు తాళాలేసి ఆబ్కారీ ఆఫీస్లో అప్పచెప్పిర్రు కూడా. అగో గట్లెందుకో మరి.
ఒక తాగుబోతు మహానుభావుడు ఏం చెప్పాడంటే, బ్రాండీ షాపులు ఆబ్కారోళ్ళ నడుమ బంధం స్కాచు విస్కీ సోడా లెక్క కలిసుండాలే గాని పాలు మందు లెక్క అస్సలుండొద్దు. బ్రాండులో తేడాలుంటే మన్నించుర్రి, అసలు మందే అమ్మొద్దంటే క్షమించుర్రి అని చెప్పిండట. ఇగో అమలాపురం వైన్ షాప్ ఓనర్లంతా కూడా ఆబ్కారోళ్ళ ఆఫీసుల ముంగట కూడా ఇదే చెప్పుకుంటా నిరసనకు దిగిర్రు. అది కూడా వైన్ షాపులకు తాళాలేసొచ్చి ఇక మాతోటి కాదు మీరే నడిపించుకోరి షాపులు అనుకుంటా ఆబ్కారోళ్ళ ఆఫీసు బల్లల మీద తాళాలు అప్పచెప్పిర్రు ఇట్లా.
రేపు నుంచి ఇంటిని కొట్టట్లేదండి, మీ షాప్ అన్ని కట్టేస్తున్నాం, అది కట్టేసి కూడా.
అదేంది వైన్సోళ్ళు ఆబ్కారోళ్ళు అంటే పెగ్గు ఐస్ ముక్కలు విస్కీ సోడా బ్రాండీ బాయిల్డ్ పల్లి లెక్క కలిసి ఉండాలి. ఒక తారీఖు రాగానే ఒకరి మీద ఒకరు లక్కీ డ్రాప్ అంత పాయిరంగా అరుచుకుంటారు. ఫుల్ బాటిలు దాని మూత లెక్క కలిసి ఉండాల్సిన వాళ్ళ నడుమ బంధం ఇట్లా కింద పడ్డ ఫుల్ బాటిల్ లెక్క ఎట్లా పగిలిపోయి వక్కలైందంటే, ట్రంప్ దేశాల మీద టారీఫ్లు వేస్తున్నట్టే ఆబ్కారోళ్ళు వైన్సుల మీద లంచాల టారీఫ్లు వేస్తున్నారట. నెలగాంగానే నువ్వు లచ్చి ఇయ్యాలే, నువ్వు 50 ఇయ్యాలే, నువ్వు 70 ఇయ్యాలనుకుంటా వైన్సోళ్ళ మీద పడి జేబులు నింపమంటున్నారట. మేము షాపులు నడిపించుకోవాలన్నా వీళ్ళ జేబులు నింపాలనా? నెలంతా కష్టపడ్డది ఆబ్కారోళ్ళని సాధ్యతందుకే ఉన్నట్టున్నది కదా. ఒక్క తారీఖు రాగానే జీతం అడిగినట్టు వచ్చి లంచాలు అడిగి మా జీవి తీస్తున్నారు. ఇక ఇట్లయితే మేము దందా చెయ్యం, మీరే చేసుకోరి. దేనికైనా ఓ అద్దు ఉంటుంది కదా. గీతీర్ల లంచాలు కావాలని కాల్చుక తినేటోళ్ళనైతే మా అమలాపురంలోనే చూస్తున్నాం అనుకుంటా వైన్ షాప్ వాళ్ళంతా వర్రీ అయిపోయి ఆబ్కారోళ్ళ మీద తిరుగుబాటు చేసిర్రు. ఇక ఆఫీస్కు పోయి ఆబ్కారోళ్ళతోటి బైసు పెట్టుకున్నారు.
చేయలేదు, చేయలేదు, చేయలేదు.
చెప్తున్నాం కదా.
ఇప్పుడు అది కాదు, ఇప్పుడు అవన్నీ కాదు, మీరు మాత్రం షాప్లో ఎక్కించుకు వచ్చేసారు.
వైన్సుల సీసాలు ఖాళీ చేపించి ఆబ్కారోళ్ళ జేబులు నింపాలంటే రెండు టార్గెట్లు ఒకటేసారి చేయాలంటే ఎవరికైనా తక్లీవే కదా పాపం. పెద్ద మనుషుల సమక్షంలో లంచాల టారీఫ్లు నిర్ణయించుకొని వీళ్ళ పంచాయత్ దిగేదాకా తిప్పలే ఉన్నది కదా మాకు అనుకుంటా వెయ్యిరట పాపం. ఇక బాధపడుకుంటా అమలాపురం మందుబాబులు.
A for apple, B for ball, C for cat, D for dog అనిగో గిట్నే నేర్పిస్తారు కదా నోళ్ళ స్కూళ్ళల్లో. అయితే గా ఉత్తరప్రదేశ్లో కొన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో మాత్రం A for Akhilesh Yadav, B for Babasaheb Ambedkar, C for Chaudhary Charan Singh, D for Dimple Yadav, M for Mulayam Singh Yadav అని గిట్లా చదువులకు సంబంధం లేని పదాలు నేర్పిస్తున్నారు పిల్లగాళ్లకు. కావాలంటే మీరే చూసిరా పోర్రి.
ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్కు అందరు నేర్చుకున్న A for apple, B for ball, C for cat అని కాకుండా A for Akhilesh Yadav, C for Chaudhary Charan Singh, D for Dimple Yadav అని నేర్పుతుండు. యూపీ రాష్ట్రం సహరన్పూర్ కాడ నడుస్తుంది ఇట్లా. మరి ఇదేమన్నా ప్రైవేట్ బడా, సమాజ్వాదీ పార్టీ వాళ్ళు నడిపిస్తున్న పార్టీ బడా అని అంటే అదేం కాదట, సర్కార్ బడే. వీళ్ళంతా సర్కార్ బడిలో చదివే పిల్లలే. కాకపోతే యూపీ అధికార భాజపా పార్టీ వాళ్ళు తీసుకుందామని చూసిన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తందుకు ఈ రకంగా పీడీఏ అని పేరు పెట్టి సమాజ్వాదీ పార్టీ లీడర్లే సార్లు టీచర్లై పిల్లగాళ్లకు రాజకీయ ఓనమాలు దిద్దిస్తున్నారట. ఇంతకు ఏం నిర్ణయం తీసుకున్నారు ఈ పీడీఏ అంటే ఏంది అని అంటే 50 మంది కంటే తక్కువ పిల్లగాళ్ళున్న సర్కారు బళ్ళను మూసేసి ఆ పిల్లగాళ్లను పట్టుకపోయి పక్కూర్లలో ఉండే వేరే బళ్ళల్లో కలిపేయాలన్నట. అంటే సొంతూర్లలో ఉండే బడిని బంద్ పెట్టి పక్కూర్లకు పిల్లగాళ్ళను పంపే ఆలోచన అన్నట్టు. ఈ నిర్ణయం నచ్చని ప్రతిపక్ష సమాజ్వాదీ పార్టీ వాళ్ళు పీడీఏ పేరు మీద, అంటే పిచ్చిడా దళిత్ అల్పసంఖ్యాక పేరు మీద ఏ బడులైతే బంద్ పెట్టాలని చూస్తున్నారో అదే బడులల్లో పీడీఏ బోర్డులు పెట్టి ఈ రకంగా A for Akhilesh, D for Dimple అని నేర్పిస్తున్నారు. ఇక మరి ఇట్లా చేసుడు మంచి పద్ధతినా? మీ పార్టీ నాయకుల పేర్లు నేర్పుడేంది పిల్లగాళ్లకు? చెప్తే ఇదివరకు లెక్కనే A for apple, B for ball అని గట్ల నేర్పియొచ్చు కదా అని సమాజ్వాదీ పార్టీ లీడర్ అఖిలేష్ యాదవ్ సార్ను పార్లమెంట్ కాడ ఆపి అడిగితే తప్పేముంది బ్రదర్, ఏ ఫర్ యాపిలే అని ఎందుకు నేర్చుకోవాలి, వేరేది ఎందుకు నేర్చుకోవద్దు అన్నట్టు మాట్లాడిండు. ఈ ముచ్చట మీద పెద్ద దుమారమే నడుస్తుంది యూపీ అంతటా. ఎక్కడికక్కడ పీడీఏ స్కూల్ నడిపిస్తున్న సమాజ్వాదీ లీడర్ల మీద కేసులు పెడుతున్నారు పోలీసోళ్ళు. కేసుల ముచ్చటేమో గాని ఆవులు ఆవులు కొట్లాడుకొని లేగల కాలు ఇరగొట్టినట్టు పార్టీల పార్టీల పంచాయతీ చేయబట్టి పొరగాల చదువులు ఆగం కాబట్టి ఇప్పుడు వాళ్ళు మరిగా ఏ ఫర్ యాపిల్ అని యాది పెట్టుకోవాలనా, ఏ ఫర్ అఖిలేష్ యాదవ్ అని గుర్తు పెట్టుకోవాలనా అన్నట్టు ఇప్పటికైతే బంద్ చేద్దామనుకున్న బడులను మళ్ళా మున్పటోళ్ళనే నడిపిస్తున్నామని ప్రకటించారు యూపీ సర్కారు వాళ్ళు. మొత్తానికైతే యూపీ రాజకీయాలు వాళ్ళు నేర్చుకునే పిల్లగాళ్ళకు కూడా గట్టిగానే వంట పడుతున్నాయి.
ఒకప్పుడు సర్కారు బళ్ళలో చదివే పిల్లగాళ్లకు ఇప్పట్లెక్క బడి బ్యాగులు ఉండేటివి కాదు, యూరియా సంచులనే బ్యాగులు లెక్క గుట్టిస్తుండే. ఇక కొందరైతే ఇగో ఇట్లా జబ్బ మీద బుక్కులు పెట్టుకొని పోతుండే. ఇక వానొచ్చిందే అరుకోర్రి, అవే బుక్కులను నెత్తి మీద పెట్టుకొని ఉరుకునే ఉరుకుతుండే. షానొద్దులకు మల్లగట్ల బుక్కులను నెత్తి మీద పెట్టుకొని పోతున్న పిల్లగాళ్ళని చూసినుంటి. మరి ఆ పిల్లగాళ్ళు గట్ల ఎందుకు బుక్కులు నెత్తి మీద పెట్టుకున్నారు? ఆ కథ ఏందో అరుచుకున్నద్దాం పార్రి.
అగజుడురి పిల్లగాళ్ళంతా నల్లంగీలేసుకొని బుక్కులు నెత్తి మీద పెట్టుకొని వస్తున్నారు కదా.
బుక్కులతోటి చదవాల్సిన వాళ్ళు ఇట్లెందుకు రోడెక్కిరట అంటే సర్కారు హాస్టళ్ళల్లో చీమలు పుట్టలు పెట్టినట్టే సమస్యలు మెట్టబెట్టినాయట. అగో అవి పరిష్కరించాలని డిమాండ్ చేసుకుంటే ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం వాళ్ళు ఇట్లా అనంతపురంలో నిరసన ర్యాలీ చేసిర్రు.
పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మరోవైపు ఇవాళ జైల్లో ఉన్నటువంటి ఖైదీలకు రాష్ట్ర బడ్జెట్లో రోజుకు 100 రూపాయలు కేటాయిస్తున్నారు. ఇవాళ నేటి హాస్టల్ విద్యార్థులు దేశ భవిష్యత్తు తీర్చిదిద్దేటువంటి హాస్టల్ విద్యార్థులకు రోజుకు 53 రూపాయలు మాత్రమే కేటాయించడం ఇవాళ బాధాకరం.
అనంతపురంలో ఉన్న కలెక్టరేట్ దాకా ఇట్లా డిమాండ్లు తీరవాలి అనుకుంటా నినాదాలు చేసుకుంటా వేరు. హాస్టళ్ళల్లో తిండి చక్కగా ఉంటలేదు. అరే జైలుండే ఖైదీలకే రోజుకు 100 రూపాయలు ఇస్తున్నారు. అదే హాస్టళ్ళల్లో ఉండి చదువుకుంటున్న పిల్లగాళ్లకు రోజుకు 53 రూపాయలు ఖర్చు పెడుతున్నారు సర్కారు వాళ్ళు. ఇది ఎక్కడ అన్యాయం? హాస్టళ్ళల్లో సవలతులు చక్కగా లేక పిల్లగాళ్ళు చదువుకోనికే మస్తు తిప్పలైతున్నది. ఇప్పటికైనా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేయబట్టిర్రు. మరి చూడాలే విద్యాశాఖలు, సాంఘిక సంక్షేమ శాఖలు ఏం చేస్తారు.
అన్నట్టు పట్నాలలో బతికే పావురాలకు ఇత్తులేసి గదేనోళ్ళ గింజలేసి వాటి ఆకలి తీరిస్తే మంచిదా లేకుంటే మంచిదా? పావురాలకు గింజలేసి పెంచి పోషిస్తే మన పానాలకు మంచిది కాదు అని కొందరు అంటారు. అయ్యో పాపం వాటి ఆకలి ఎట్లా తీరుతుంది, అవి కూడా భూమి మీద బతకాలే కదా అనో ఇంకొందరు అంటారు. అయితే మన తాన మంచిదా కాదా అన్న ముచ్చట ఇంకా తెలియదు కానీ బొంబాయి సర్కార్ మాత్రం ఒక ముచ్చట డిసైడ్ అయింది. ఎవరన్నా పావురాలకు గింజలేస్తే ఖతమేగా, పోలీస్ కేసేనట. ఆల్రెడీ దేశంలో మొదటి కేసు కూడా నమోదైందట. అగో గట్లెట్లనో మరి. అయ్యో పాపం అంటే 6 నెలల శని చుట్టుకున్నదన్నట్టు పట్నాలలో తిరిగే పావురాలకు మేతేసుడే పాపమైతుందేమో ఇక. ముంబై మాహిం పోలీస్ టౌన్ ఏరియాలున్న ఎంజీ రోడ్ల పావురాలకు మేతేసిండట ఒక ఆయనే. అగో అట్లెట్లేస్తామని కేసు నమోదు చేసిరట మాహిం పోలీసోళ్ళు. మరి పావురాలకు ఇత్తులేస్తే తప్పేమున్నది, ఎవరిష్టం వాళ్ళది అని అనుకుంటున్నారేమో. అంతటేమో గాని బొంబాయిలో నడవదట్లా. పావురాలకు ఇత్తులేసుడు నిషేధం పెట్టిర్రు బాంబే హైకోర్టోళ్ళు ఈ నడుమ. అవి చేయబట్టి మనుషుల పానాలకు ఆపతొస్తుందట. దమ్ము దగ్గు ఉబ్బసమే కాదు ఇంకా కొత్త కొత్త రోగాలు కూడా వస్తున్నాయట. గందుకే ఇదివర సంధి బొంబాయిలో ఎవ్వలే గాని పావురాలకు ఇత్తులేయొద్దని స్ట్రిక్ట్గా ఆర్డర్ వేసిల్లు కోర్టోళ్ళు. ఇవాళ అట్లా చేస్తే వెంటనే కేసు నమోదు చేయమని పోలీసు వాళ్ళకు ఫుల్ పవర్స్ కూడా ఇచ్చి పడేసిరట. మరి ముచ్చట తెలుసో తెలియదో గాని ఎప్పట్లెక్కనే చేయి సంచులైన ఇత్తులు పట్టుకొచ్చి అని పిలిచి ఇత్తనాలు వేస్తుండట మొన్నొగాయనే. అప్పటికి వద్దయ్యా పెద్ద మనిషి, పోయి ఈడికేలి పావురాలకి ఇత్తులేయొద్దు, నీ మీద కేసు అవుతుంది అని వార్నింగ్ ఇచ్చిరట బొంబాయి మున్సిపాలిటీ వాళ్ళు. ఏపో చెప్పిర్రు గాని నేనేమన్నా పావురాలను వేటాడి పట్టుకొని తింటున్నానా, ఇత్తులేస్తే తప్పేంది అని అట్నే చేసిండట. ఇక ఆయనను పోలీసు వాళ్ళకు పట్టిస్తే కేసు నమోదు చేసి జైలుకు పంపిర్రట. దేశంలో ఇదే ఫస్ట్ కేసట. కానీ నడుమైతే పట్నాలలో పావురాలు శీతం మోపైతున్నాయి వాళ్ళ. మంచి మంచి అపార్ట్మెంట్ల మీద రెట్టలేసుకుంటా రచ్చ రచ్చ చేస్తున్నాయి. బంగ్లాల కిటికీలు వెంటిలేటర్లల్లా మంచిగా గూళ్ళు పెట్టి గుడ్లు పెట్టి సంతానాన్ని పెంచుకుంటా పట్నాలల్లో పావురాల సంతతికి లోటు రాకుండా చేస్తున్నాయి. అయితే వాటితోటి లేనిపోని రోగాలు రొష్టులు వస్తున్నాయట. ఈ పావురాల రెక్కల దుమ్ము, వాటి బూరు, ఆ బూర్లుండే సూక్ష్మజీవులతోటి జనాలకు చాలా డేంజర్ అవుతుందట.
గందుకే బొంబాయిలో వాటి బత్త కట్టేయమని చెప్పిరట కోర్టోళ్ళు. మరి కతిమ సిటీ కోర్టోళ్ళు రేపు రేపు ఏ నిర్ణయం తీసుకుంటారో ఏమో చూడాలిగా. చాలా మంది బ్యాంకుకు పోయినప్పుడు పైసలు ఇడిపించుకొని స్కూటీలల్లా బండి ట్యాంకు మీదున్న బ్యాగుల్లో పెడుతుంటారు. కారు ఉన్నోళ్ళైతే కార్లలో పడేసి పోతుంటారు. అట్లా ఎక్కువ తక్కువ పైసలు బండ్లే పెట్టుకొని తిరుగుడు ఎంత డేంజరో చెప్పేదందుకే గీ ముచ్చట మళ్ళీ పట్టుకొచ్చినాం. అందరూ మంచిగా పోర్రి.
కాత సల్లగుండా దాసి దాసి దయ్యాల పాలు చేసినట్టు అయింది కదా ఈ ముచ్చట. బ్యాంకులో ఇడిపించిన పైసలు స్కూటీలో దాచుకొని తెస్తుంటే నడుమిట్ల దొంగతాసిడిగాలు ఆ 5 లక్షలు ఎత్తుకపోయారు. నిర్మల్ జిల్లా భైంసా కాడైంది ఈ ముచ్చట. ముదోలు మండలం ఎడ్బిడి కాడు ఉండే బొంబోతుల ఆనంద్ అనే ఈ పెద్ద మనిషి అమెరికాలో ఉండే బిడ్డ 5 లక్షలు పంపితే మంచిగా వాటిని బ్యాంకుకు పోయి ఇడిపించుకున్నాడట. ఇక పైసలు కవర్లో చుట్టుకొని ఆయనతో స్కూటీ డిక్కీలో పెట్టిండట. ఇంటితోవ పట్టే ముంగట నడిమిట్ల బార్ అండ్ రెస్టారెంట్ కనిపిస్తే బాగా దూపైతుందని కుతిక తడుపుకొని వస్తా అని బండి బార్ ముంగట పెట్టిండట. ఇక లోపడి వేయండు, కుతిక తడుపుకున్నాడు. కడుపు నిండా తిని బయటకు వచ్చి చూస్తే స్కూటీ సీటు లాకేయనట్టుగా అనిపించిందట. పరిశాన్ అయిపోయి సీటు లేపి డిక్కీలో చూసిండు. పైసల కవరు కనవాలే. నా పైసలు ఎవరో కొట్టేసిరని ఇక గావరైపోయి ఆయనతో చెప్పన పోలీస్ స్టేషన్ కురికిండు. ఇక పోలీసు వాళ్ళు బారు ముంగటున్న సీసీ కెమెరాలు, ఆ తొవ్వెంటున్న సీసీ కెమెరాలు అన్ని చూసి ఇద్దరు దొంగ బెడవగాళ్ళు పెద్ద మనిషిని బ్యాంకుకి వెళ్ళి ఫాలో అవ్వుకుంటూ వచ్చి ఏడా అవుతాడో చూసిర్రు. బార్ ముంగట ఆగంగానే లక్కీ ఛాన్స్ అనుకున్నారు. ఆయనతో సీట్ను ఇగురం కొద్ది లేపి లోపటున్న పైసలు ఎత్తుకపోయిర్రని ఇరకబట్టిర్రు. ఇక కేసు రాసుకొని దొంగల జాడ దొరకబడుతున్నామని చెప్పి పంపిర్రు. గాన్ని పైసలు పెట్టుకొని పోతున్నప్పుడు ఇంటికి పోయేదాకా దూప కోర్సుకుంటే అయిపోవు. కానీ ఇక గిట్ల అవుతుందని అనుకుంటారు ఆ తీరు ఎవరైనా. చూసిరు కదా, బ్యాంకులల్లో పైసలు వేస్తా అని పోయినా తీస్తా అని పోయినా గమనించుకుంటూ ఉండాలి చుట్టుముట్టు. బండ్లల్లో పెట్టుకొని ఇగో గప్పాలు కొట్టుకుంటా తిరగకపోవడే నయం అని అంటున్నారు పోలీసు వాళ్ళు కూడా.
వైరస్లు రూపం మార్చుకొని తిరిగినట్టే దొంగలు కూడా రూపం మార్చుకొని తిరుగుతారు. ఈ స్మార్ట్ ఐడియాలతోటి దోసుకపోతున్నారు. సీసీ కెమెరాల పుణ్యమా అని వాళ్ళ ప్రతిభా పాఠవాలన్నీ మనకు చూసే భాగ్యం దక్కుతుంది గిట్లా.
ఇగో ఇది తిరుపతి గాంధీ రోడ్డు. తెల్లారంగా 3 గంటలకు ఆప్కో బట్టల దుకాణం ముంగట ఈ కారు వచ్చి ఆగింది. అందులోకెళ్ళి ముందుగాల ఒకడు దిగిండు చూడురి, అటెంక ఇంకోడు దిగిండు. ఇక ముందుగాలు దిగినోడు పక్క కురికిండు. ఆడ చినిగిపోయి పడున్న పెద్ద ఛత్రిని పట్టుకొచ్చిండు, షట్టర్ ముంగట పెట్టిండు. ఇక దాని కింద పందికొక్కి నక్కినట్టే నక్కిండు. ఇక షట్టర్ తాళం బలగొట్టి షట్టర్ ఇప్పేతందుకు చెమటలు ధారపోస్తున్నాడు ఇట్లా. ఇక వీడిక్కడ నక్కి తొవ్వెంట పోయేటోళ్ళకి కనబడకుండా కవర్ చేసుకుని తాళాలు వలగొడుతుంటే కారు కాడ ఉన్నోని చూడురి. యాట్ కమలాసన్ కారుకేదో రిపేర్ వస్తే ఆగి చూసినట్టు చూసుకుంటా టైంపాస్ చేస్తున్నాడు. ఇక ఈ లోపల వీడు షట్టర్ తాళం బలగొట్టిండు, లోపడి పోయిండు. కౌంటర్లో 40,000 రూపాయలు ఉంటాయి జేబులో పెట్టుకుని ఆడికించి తోక వీకిరట. తెల్లారి ఆప్కో షాపు ఓనర్లు వచ్చి చూస్తే గప్పుడు సంగతి తెలిసి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇచ్చారు. ఇక పోలీసు వాళ్ళు ఈ సీసీ కెమెరాల వీడియోలు చూసి దొంగలు కర్ణాటక నుంచి వచ్చినట్టున్నారు, వాళ్ళ జాడ దొరకవాటి లోపడేస్తామని కేసు రాసుకుని ఎంక్వైరీ చేస్తురట. చూడురి, మెయిన్ రోడ్డు మీద ఏం గింత జంకు గొంకు లేకుండా శత్రిని అడ్డం పెట్టుకొని ఏ తీర్ల దోషిరో.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9.